మా అమ్మతోటి మీకు చిన్నప్పటి జ్ఞాపకాలు మాతో షేర్ చేసుకుంటే మా అమ్మ కూడా చాలా సంతోషిస్తుంది. ఎప్పుడు మంథనిలో ఉన్నప్పటికి కూడా మరి మీరు ఎందుకు ఇంత కలుసుకోవడం, మరి ఇంత సంవత్సరానికి ఒకసారి, రెండు సంవత్సరానికి ఒకసారి ఎందుకు?
ఇంకొకటి కన్నా కూడా వయసు వచ్చింది నాకు, మాకు ఎనభై డెబ్బై తొమ్మిది డెబ్బై ఎనిమిది తొంభై తొమ్మిది నడుస్తున్నాయి. చిన్నప్పుడు మేము స్కూల్కి పోయినా బడికి పోయినా వస్తే మా ఇంటి ముందండి వచ్చేది. మేము బ్రాంచ్ బడి చదువుకున్నాం. బ్రాంచ్ బడి అంటే ఇప్పుడు అక్కడ ఉంది మాధవ శాస్త్రుల బడి, మన అవధాని పురుషోత్తం దగ్గర, అక్కడ చదువుకున్నాం ఫస్ట్.
అవును, ఎస్.
దాని తర్వాత మేము ఈ స్కూల్లోకి వచ్చాం, మార్వాడి ఇంట్లోకి, అక్కడ చదువుకున్నాం. మాకు పన్నెండు పన్నెండు వేలు పదమూడు ఏళ్ళ పెళ్ళయింది, వివాహ విద్య నర్సరీ. అయితే మా ఇంట్లో మా ఆయన ఏడో తరగతి, నేను నాలుగో తరగతి. ఆయన మా దత్తపుత్రుడు కనుక ఆయన కూడా చదువుకోవాలని ఇష్టం లేదు. అయితే ఆయన మానుకున్నారు, నేను మానుకున్నా. మాకు వ్యవసాయం ఉంది కదా, అది చూసుకునేది. ఈ ఆ తర్వాత సంసారం సాగరం దుఃఖం ఇట్లాగే పిల్లలు పెద్దవాళ్ళమైనా
మీ చిన్నప్పటి కొన్ని జ్ఞాపకాలు, మధుర క్షణాలు.
కొన్ని
అంటే మీరు స్కూల్లో చదువు, మీరు ఐదో తరగతి చదివినప్పుడు కూడా ఇప్పటికీ పేపర్ చదువుతారు.
నాలుగు అంటే ఎందుకు నేను భగవద్గీత చదువుతాను, నేను పురాణాలు చదువుతా, అష్టదశ పురాణాలు చదివా, నేను పాటలు పాడతా, భజన చేస్తా, పుస్తకాలు అక్షరం నాకు మంచిగా ఉంది. ఒక ఇంగ్లీష్ రాదు కొడుక నాకు. హిందీ పేర్లు ప్రతి ఊరు ప్రతిష్ట పేర్లు చదువుతా అంటారు. నువ్వు నాలుగో చదివి హిందీ చదువుతున్నావు అంటారు. నేను ప్రతి బాపీకి పోతుంటే, నా కొడుకు శ్రీరామచంద్ర పోతుంటే ప్రతి స్టేషన్ చదివితే నా కొడుకు శ్రీనివాస్ రాములపల్లి అనేది, ఏమిటయ్యా నువ్వు ఇన్ని రోజులు ఉన్నావు, నువ్వు చదువు మీ అమ్మలా చదువుతున్నదని.
ఓ
నేను చదువు చదువుతా. మేము ఇప్పుడు అన్ని యాత్రలు అయినాయి నాకు. అంటే పెద్ద అమర్నాథ్ అయిపోలే కానీ మా హరిసార్ అన్ని యాత్రలు చేయించాడు. వెళ్ళా వెళితే ప్రతి దాంట్లో కూడా నా అవసరానికి హిందీ మాట్లాడి వస్తువు తెచ్చుకుంటా,
ఓ బ్రహ్మాండం. మా అమ్మ కూడా హిందీ మాట్లాడుతుంది సేమ్ ఇప్పటికి.
మాట్లాడుతుంది
మరి ఇప్పటికీ దాదాపు డిగ్రీ చేసిన వాళ్ళకు కూడా హిందీ రాదు.
రాదు అని మేము కూడా పాటలు కానీ ఇప్పుడు జనవరి ఇరవై ఆరు ఈ తహసీల్ కచేరీ కానీ అమెరికా ఇరవై ఉంటే మాకు జెండా ఉందని మేము పోయి పాడు. ఫస్ట్ పాట మేము ఐదుగురం పాడింది ఎక్కడ అంటే అప్పుడు మనకు బురుగురు రామకృష్ణరావు ఎమ్మెల్యే, అప్పుడు ముఖ్యమంత్రి.
ఓ కరెక్ట్. ఓ
అయితే అప్పుడు మా అన్నయ్య ఉండే. అయితే మేము అందరు బట్టి టీచర్ తీసుకువెళ్ళారు. అప్పుడు వెళ్తే మేము ముందు వాళ్ళందరూ ఉంటే పోతే మనం పాట పాడమంటే కొద్దిగా సిగ్గైన మా అన్నయ్యని చూసేవారు. అంటే వాడు అన్నాడు భయపడక నన్ను పాడమంటే పాడితే మాకు చిన్నగా ఒక చిన్న దారపు ఇల్లు ఒక సూది ఇచ్చారు. ఇస్తే మాకు అది ఎంత పెద్ద గొప్ప తీరు గొప్ప తీరు అనిపించింది.
ఓ
అది ఎంత సంతోషం. ఇంటికి వచ్చిన తర్వాత అయ్యో పిచ్చిదాన్ని నన్ను చూసేందుకు భయపడ్డా పేరు పాట పాడుతుంటే నాకు నువ్వు చూస్తే నాకు భయం అయింది. అంటే అట్లా మా జీవిత రహస్యం.
అచ్చా, మీరు చిన్నప్పుడు ఆటలు ఆడుకునేది ఏం ఆటలు ఆడేది?
ఆట ఆడేదంటే మేము ఈ కుట్ర అది ఆడేది ఏమిటి ఈ గీతలు గీసి గీత అప్పండి డబ్బా ఆడుకునేది, అప్పండి కచ్చకాయలు ఆడుకున్నాము, ఈ చింతగింజలు చింతగింజలు ఆడుకున్నాము, పచ్చిస్ ఆడుదాము.
ఏం ఆటలు ఆడేది? అప్ అప్పండి అప్ప అని, కచ్చకాయలు.
కానీ స్కూల్లో మాత్రం మాకు దాన్ని నాలుగు బోర్ల గీతి దాన్ని అప్పండి డబ్బాలాగా ఇలా ఇలా కాలు ఎగరవేసి అలా ఆడుకుందాం అందరం.
అప్పండి అప్ప. ఓ ఇప్పటికి ఇంకా మీ జ్ఞాపకాలు ఉన్నాయి తాజా ఉన్నాయి.
అది దస్తీలాట. అందరం కూర్చుందో రౌండ్గా ఈ బళ్ళు కూర్చొని దస్తీ వేసి దస్తీ వేసి చూడకుంటే వాళ్ళు కొట్టుకుంటూ కొట్టుకు
ఓ బ్యూటిఫుల్ బ్యూటిఫుల్. అచ్చా, ఇంకొక విషయం ఏంటంటే మీకు స్కూల్ డ్రెస్ ఉండేది అప్పుడు మరి?
మాకు స్కూల్ డ్రెస్ అంత లేదు మాకు. ఏ స్కూల్ అంటే ఏ బట్టలు అంటే మనం మామూలుగానే పోతూ మాకు ప్రార్థ ఫస్ట్ కాగానే ప్రార్థన గీతం రోజు ఒకటి చేత పాడిచ్చేది.
రోజు.
రోజు ప్రార్థన గీతం కాగానే స్కూల్లోకి పోతూ మామూలుగా ఇప్పటి బాక్స్ పన్నెండు గంటల పొద్దున ఎనిమిదింటి తొమ్మిదింటికి పోయినా అంటే స్కూల్కి పోతూ మళ్ళీ రాగానే మధ్యాహ్నం అన్నం తిందు, మళ్ళీ స్కూల్ పోదు. మాకు ఇదే మా కార్యక్రమం.
టీచర్స్ ఎంతమంది ఉండేది అప్పుడు మీకు?
టీచర్ మాకు ఐదారు అంబ టీచర్ ఉండే, కమలమ్మ టీచర్ ఉండే, బుచ్చక్క టీచర్ ఉండే, పెద్ద మంగమ్మ టీచర్ ఉండే. ఆ పెద్దగా అయ్యారామే పెద్ద అందరు ఆడవాళ్ళు, మగవాళ్ళు ఒక్కరు కూడా లేరు మాకు, అందరు ఆడవాళ్ళు.
అంటే అప్పుడు కూడా ఆడివాళ్ళు టీచర్స్ ఉన్నారు. ఓ గ్రేట్.
అంటే పద్మల టీచర్ ఉండే, వేలం టీచర్ ఉండే, వీళ్ళందరూ మా టీచర్లు. రంగమ్మ టీచర్ ఉండే.
అంటే అప్పుడు విద్యా విధానం ఎట్లా అంటే మీకు మిమ్మల్ని కొట్టేదా?
ఏ చాలా మాకు కొట్టేది కమలమ్మ టీచర్ కొట్టేది, మంగమ్మ టీచర్ మంగమ్మ టీచర్ చేయి పట్టనేది, మా తప్పు గిట్ట రాస్తే కొట్టేది.
మిమ్మల్ని కొట్టేదా?
కానీ మమ్మల్ని వాళ్ళు కొద్దిగా చదువులో క్లేవర్ ఉన్న వాళ్ళ ముందు పెంచిన గుర్తుపెట్టి కొద్దిగా లాస్ట్ ఈ దుద్దిడ వసుధ, ఆనందరావు చెల్లెలు వసుధ అని మా క్లాస్మేట్, లోకేయమ్మ, మంతెన పుల్లమ్మ, అమ్మ ఇది కూరత్నం అంటే మన గురుమాదేశ్వరి భార్య, కొల్లారు సీతమ్మ, వాళ్ళ అన్నమ్మ, మేము ఒక నలభై మందివి.
ఓహో. ఓహో ఓ
అమ్మ రాణి అందరమే క్లాస్మేట్ల.
ఇప్పుడు మీరు మీ మనవలు మునిమనవలు అందరినీ చూస్తున్నారు. మీ చదువుకు ఈ చదువుకు ఇప్పుడు చూస్తుంటే మీకు నవ్వు అనిపిస్తుందా లేకుంటే
నవ్వే మా మా మేము నాలుగు తరగతి చదివిన వాళ్ళం, ఇప్పుడు టెన్త్ చదివిన వాళ్ళకు మాతో అంటే నాలెడ్జ్ లేదు పక్క గ్యారంటీ.
పక్కా?
నేను ఎక్కడైనా కూడా చెప్తా, లౌకికం జ్ఞానం విధానం మాట్లాడే విధానం.
అంటే ఏ విషయంలో, లౌకికంగానా లేకుంటే?
ఇప్పుడు ఇంత ప్రేమ అభిమానంతో మనం వాత్సల్యంగా నువ్వు నేను మాట్లాడుకున్నాం. ఇప్పటి పిల్లలకు అంత ప్రేమ వాత్సల్యం విధానం తెలియదు, మాట్లాడే విధానం తెలియదు. ఎలా మాట్లాడాలి, అమ్మతో ఎలా మాట్లాడాలి, అన్నతో ఎలా మాట్లాడాలి తెలియదు, ఇరుగు పొరుగు వారితో ఎట్లా మాట్లాడాలి అన్న ఒక విజ్ఞానం లేదు.
ఇంకొక విషయం,
చదువు ఉంది, చదువు ఉన్నది కానీ లౌకికం లేదు.
ఇప్పుడు మీరు డెబ్బై తొమ్మిది సంవత్సరాలు అంటారు, ఇంత ఆరోగ్యంగా ఉన్నారు, ఇప్పటికీ గుడికి వచ్చారు మీరు.
నాకు డెబ్బై తొమ్మిది ఏళ్ళు. గుడి గుడికి గుడికి ఎందుకు నేను యాత్ర తీసుకొచ్చే మన ఇప్పుడు లక్ష్మీనరసింహ గుడికి పోతే నేను ఉంటా.
అంటే తంతెలు ఎక్కుతున్నారు, మెట్లు ఎక్కుతున్నారు.
ఒక్క బాబా గుడికి మాత్రం చేతులు ఎదురు, ఎందుకంటే అంత దూరం వెళ్ళి మళ్ళీ రావంటే ఇక్కడ అడ్డం పడితే అమ్మ వద్దు, నువ్వు కాళ్ళు నాకు కాళ్ళు రాడు వేశారు ఆ ప్రశ్న. అప్పుడు నేను కన్యాకుమారి వెళ్ళా. వెళితే కాళ్ళు గడ్డగట్టింది, గడ్డ కడితే ఏమైతే వెళ్ళేసరికి కానీ ఆ కన్యాకుమారి మెట్లు దిగి ఎక్కే వరకే ఉన్నది. నాకు నలుగు పలిగినట్టు అయింది. వచ్చా ఇలా బాబు మాధు గోపాలు ఉండే నా కొడుకు కన్న కొడుకు కన్నా ఎక్కువ బాగుంది, డబ్బులు బండ్లు తీసుకొచ్చాడు, మళ్ళీ రైలు ఎక్కించాడు, ఇంటికి వచ్చా తర్వాత ఆపరేషన్ తయారు చేశారు. ఇప్పుడు ఆరోగ్యంగానే ఉంటా. ఇప్పుడు మొన్న కూడా యాత్రలకు వెళ్ళి వచ్చా, ఇప్పుడు మళ్ళీ కూడా పోను తయారున్నా, నా పని ఎదుర్కొంటా.
మరి శ్రీధర్ అన్న అమెరికాలో ఉంటాడు, అమెరికా పోదాం అనుకుంటున్నారా లేదా?
నేను వాడు అంటున్నాడు, వాడు వస్తాడు రేపు, రెండు కళ్ళ ఆపరేషన్ అనేయకు వస్తాడు రేపు అంటే, కానీ నాకు అమెరికా కోరిక లేదు. ఒక జాతర తీర్థం ఉంది కానీ నాకు అమెరికా వెళ్ళాలని కోరిక లేదు. ఇవాళ వెళ్ళాలి అంటే నేను నా మనవరు మనవరాలు ఉంటారు కదా, లక్ష్మక్క కొడుకులు బిడ్డ ఉంటారు కదా, వాళ్ళు ఇదివరకే అన్నారు, అమ్మ నువ్వు అమ్మమ్మ నీకు తీస్తాను ఒకసారి రా యాత్ర తీర అంటే, కొడుక ఏ జీవితం ఎక్కడ జన్మభూమి, జనని జన్మభూమి, నా జీవితం ఇక్కడే సాగిపోవాలి.
ఇంకొక విషయం, ఇప్పుడు హరన్న ఇక్కడనే ఉంటాడు, సీనన్న ఇక్కడనే ఉంటారు, వీళ్ళిద్దరు ఇక్కడ ఉంటారు.
సీను ఉంటాడు ఉంటాడు
వీళ్ళు గిట్ట నిజంగా వీళ్ళు ఇక్కడ లేకుండా హైదరాబాద్ లో ఇక్కడ ఉండి మీరు కూడా అక్కడ ఉండాల్సిన పరిస్థితి వస్తే అంతే అంటారా?
అప్పుడు అప్పుడు తప్పదు, అదే తప్పదు. అప్పుడు అప్పుడు ఎన్ని ముసలితనానికి పసితనంలో పిల్లలను చిన్న పిల్లలకు మీలో మేము సాగాలి. ఇప్పుడు అప్పుడు మీరు పిల్లలు మాకు, ఇప్పుడు మీకు మేము పిల్లలు
ఎస్. ఇప్పుడు అప్పుడు మరి పది పది మందిని కానీ కూడా సాధారు, ఇప్పుడు ఒక్కళ్ళని కూడా ఒక తల్లిదండ్రులను చూసుకోలేదు పిల్లలు.
ఉన్నా లేదు. నేను చెప్పుతున్నా ఇప్పటి కాల పరిస్థితిలో నా పెద్ద కొడుకు నా పెద్ద కోడలు వాళ్ళ అందరిలోనే ఉంటా, నన్ను అందరితో పంచుకోలేదు. మా పిల్లలు లేరు కానీ మా అమ్మ చంటి పిల్ల అంటున్నారు, అదే భావనతో నన్ను పిల్లలాగా చూసుకుంటారు.
ఓ గ్రేట్ గ్రేట్ గ్రేట్. ఇప్పుడు మా
నేను పంచుకోవడం లేదు, నన్ను నేను మా పెద్దవాళ్ళ దగ్గర ఉంటా. నన్ను ఈ కష్టమని నేను నా నోటుండే ఏదైనా వస్తువు కావాలంటే రెడీ నాకు.
ఇప్పుడు మా ఇంట్లో కూడా మేము ముగ్గురం అసలు ఎంత ప్రేమగా చూసుకుంటామంటారా టీచర్?
అంటే మీ కొడుకులు కూడా అందరూ మంచి వాళ్ళే రమ్మని అంటారు, కంటారు. కానీ నాకు ఒకరి బాధ్యత బాధ్యత ఉంది కదా, వాడు ఉంచుకుంటున్నారు కదా, లేకుంటే అందరి దగ్గర వాళ్ళందరూ మంచివాళ్ళు. కానీ ఏంటంటే ఇప్పుడు వాళ్ళు చూస్తున్నారు కనుక వాళ్ళకు కూడా పాపం వేరే లేదు, అందుకోసం వాళ్ళ దగ్గర ఉంటారు.
నేను అనుకుంటా మీ ఆరోగ్య రహస్యం మంథిన్లో ఉంటేనే మీరు ఆరోగ్యంగా ఉన్నారా, లేకుంటే మరి
నాకు మనసు మానసికంగా అంటే మానసికంగా ఏం ఆలోచనలు ఫీలింగ్ నాకు అది లేకపోయినా అది లేక నేను చేసినంతనే ఎవరికి వాళ్ళు బతుకుతున్నారు, నాకు అదే ఆరోగ్యం. ఏ చిన్నతనం అంటే కాని పన్ను ఆయన ఆయుష్ అంతే ఉన్నది, పోయినారు, నాకు దేనికి ఇబ్బంది లేదు. నా ఇచ్చిన బిడ్డ మంచిగానే ఉన్నది. ఏ రాత రాతకు తప్పు చెప్పగలను, దానికి ఎవరికి భయగల సృష్టి.
దానికి ఎవరు ఏం చేయగలరు?
కానీ నా పిల్లలందరూ ఇక్కడ మంచిగా సుఖపడుతున్నారు, సెటిల్మెంట్ అయినారు. నాకేం రంది, నాకేం లేదు. నాకు మనోబలమే, నాకు టెన్షన్ లేకపోవడమే నా ఆరోగ్యానికి మంచిది.
మన గుళ్ళు గోపురాలు కూడా మన ఆరోగ్యానికి.
నేను రోజు సాయంత్రం నాలుగు గంటల నుండి ఆరు గంటల దాకా భజన చేస్తాను ఇక్కడ, రాత్రి ఎనిమిది గంటలకు అక్కడ చేస్తా.
ఓ
ఇక్కడ కృష్ణ మందిరంలో పోతా, లక్ష్మీనారాయణ గుడికి పోతా. ఇది నా ఆరోగ్యరీత్యా ఇంట్లో పారాయణం చేసుకుంటా, విష్ణు విష్ణు సహస్రనామాలకు పోతా.
అప్పుడప్పుడు మనకు భిక్షేషన్ గుడి కూడా అప్పుడు వస్తుంటారు మీరు అప్పుడప్పుడు కనబడి బాబా గుడి.
బాబా గుడికి వస్తా కదా.
గ్రేట్, సంతోషం. మళ్ళీ ఎప్పుడైనా కలిసినప్పుడు మళ్ళీ మనం మాట్లాడదాం. మా అమ్మతో షేర్ చేసుకుంటాం మీ అనుభవాలు వాళ్ళ అనుభవాలు. ఒకసారి మీ ఇద్దరిని కూర్చోబెట్టి కూడా నేను మాట్లాడాలన్నా.
చెప్పు, మీ అమ్మంటే నాకు బాగా చాలా ఫ్రెండ్. చిన్న ఆ సరోజన ఈ సరోజన అనేది మేము ఇద్దరమే సరోజనలు అక్కడ.
అవును అవును,
మేమిద్దరం కలిసి ఒకరు పోట్లాడే దగడాలి ఎవరిని ఏమీ లేవు, మేమంతా ఒక ఫ్యామిలీ మెంబర్ లాగానే ఉంది.
గ్రేట్ గ్రేట్ గ్రేట్. ఇప్పటికీ ఉన్నారు ఇప్పుడు మనస్సులో నుంచి.
ఇప్పుడు కూడా అంతే, ఎక్కడ కలిసే ఇప్పుడు ఇప్పటికి కలిసినా కానీ మేము ఎంతో అన్యోన్య ప్రేమగా ఉంటాం. ఇప్పుడు మా ఫ్రెండ్స్ అందరు కూడా అంతే, మేము ఏమి మంచిగా ఉన్న గద్దెల సరోజిని, జగంపులే భార్య సరోజన, లోకేల అక్కడ ఉంటుంది. వాళ్ళకి ఫోన్లు చేస్తున్నైతే ఎంతో ఆప్యాయంగా అభినంగా మాట్లాడతారు.
నిజం. ఇప్పుడు మన వాళ్ళ మంత్రిలో కూడా కంపారిజన్స్ వచ్చినాయి. నేను పోలికలు అంటే ఇవాళ రేపటి వాళ్ళకు అన్న అక్క చెల్లెళ్ళ పోలికలు ఉన్నాయి.
ఇప్పుడు చాలా
ఆ ఆ కాలం వాళ్ళకి అసలు పోలికలు లేవు.
ఇప్పుడు ప్రతి వాళ్ళు కూడా నన్ను అంటారు, అంటే ఏమా ఎప్పుడు వచ్చావు అమెరికా నుండి అంటారు. అంటే ఎందుకమ్మా నేను అమెరికా వెళ్ళాలంటే నేను నేను గంగా సుశీల అనుకున్నా అంటారు.
ఓ
ఏమిటమ్మా గంగా సుశీలకు మాకు బంధు కదా ఏం కాదు అనుకుంటే నీ కొద్దిగా పోలిక చూస్తే అట్లా అనిపిస్తుంది అమ్మా. అంటే ఆ భగవంతుడి దయ సర్వేశ్వరుని దయ అన్నగా అనుకో, అంతే తప్పేం లేదమ్మా. కానీ నేను అమెరికా వెళ్ళామంటే దైవాధీనం చెప్పదాల, కానీ నాకైతే ఎప్పుడైతే ఆ ఒక ఉద్దేశం అయితే లేదు.
ఆ వాసన లేదు.
నా కొడుకు ఏడు గంటలకు వస్తాడు, ఈ వయసులో మనం పోకూడదు కొడుకు.
ప్రయాణాలు తక్కువ. నేను మా అమ్మతో కూడా అదే చెప్తుంటా, ప్రయాణాలు ఎంత తక్కువ చేసుకుంటే అంత మంచిది. బట్ వాళ్ళకి ఏంటంటే నా బిడ్డ దగ్గరికి పోతా రెండు రోజులు, నా కొడుకు దగ్గర అక్కడ ఇట్లా చెప్తూ ఉంటారు. Thank you thank you thank you. ఆహా, ఆనందం అనిపించింది.
నువ్వు అడగడం నీ ఎప్పుడు నువ్వు గెలవడం మా కొడుకు తీపి జ్ఞాపకాలు, అందరి జ్ఞాపకాలు.
ఇవన్నీ తీపి జ్ఞాపకాలు మనకు కాదు మన అందరికీ.